పాఠక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. ఈరోజు మనం పురూరవుని జనన క్రమాన్ని గురించి తెలుసుకుందాం. ఈ ఇతివృత్తాన్ని నేను దేవీ భాగవతం నుండి సేకరించాను. అయితే ముందుగా అందరికీ నా విన్నపం, వింటున్న వారిలో ఇంకా చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి వెంటనే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. సరే, ఇప్పుడు కథాక్రమం. వైవస్వత మనువు కుమారుడైన సుద్యుమ్నుడు ఒకరోజు అశ్వాన్ని అధిరోహించి వేటకు వెళ్ళాడు. మందీ మార్బలం కూడా వెంట వెళ్ళింది. ఆ విధంగా అతడు ధనుర్బాణాలతో మృగాలను వేటాడుతూ చివరకు అరణ్యపు ఉత్తర భాగానికి చేరుకున్నాడు. అక్కడ మేరుపర్వత సానువుల్లో అత్యద్భుతమైన సౌందర్యంతో విరాజిల్లే ఓ ఉద్యానవనం గోచరించింది. ఫల వృక్షాలతోనూ సౌరభాలను వెదజల్లే పలు విధములైన పూల తరువులతోనూ నిండి పక్షుల కిలకిలారావాలతో తుమ్మెదల ఝంకారాలతో సందడి గొలుపుతూ సర్వాంగ సుందరంగా ఎవరో చక్కగా తీర్చిదిద్దినట్లుగా ఉంది ఆ తోట. నిజానికి అది శివుడు ఉమతో కూడి విహరించే సుకుమారమనే వనం. సుద్యుమ్నుడు ఆ వనాన్ని చూడగానే పరవశించిపోయాడు. సేవకులతో సహా ఆ ఉద్యానవనంలోకి ప్రవేశించాడు. అందులోనికి ప్రవేశించిన వారంతా అకస్మాత్తుగా స్త్రీలుగా మారిపోయారు. సుద్యుమ్నుని గుర్రం కూడా ఆడగుర్రంగా మారిపోయింది. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అలా ఎందుకు జరిగిందో వారికి ఏమాత్రం బోధపడలేదు. విచారగ్రస్తులై ఖిన్న వదనాలతో చేసేది లేక విచారించారు. పూర్వం ఒకసారి శివపార్వతులు ఆ వనంలో విహరిస్తున్న సమయంలో వారి దర్శనార్థం బ్రహ్మమానసపుత్రులకు సనకసనందనాది మహామునులు అక్కడికి వచ్చారు. ఆ సమయంలో అంబిక వివస్త్రయ్యే ఉండడం వలన హఠాత్తుగా వచ్చిన ఆ మునివరులను చూసి సిగ్గుపడి వెంటనే భర్త ఒడిలో నుండి దిగి వస్త్రంతో వక్షస్థలాన్ని కప్పుకుంది. ఋషులు తమ పొరపాటుని గ్రహించిన వారై వెంటనే అక్కడ నుండి వెనుదిరిగి నరనారాయణాశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పుడు శివుడు తన పత్నికి ప్రసన్నతను కలిగించగోరి ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ వర ప్రభావం వల్ల ఏ పురుషుడు ఆ వనంలో ప్రవేశించినా వెంటనే స్త్రీ రూపాన్ని పొందుతాడు. అప్పటి నుంచి విషయం తెలిసిన వారెవరు ఆ వనంలోకి వెళ్ళడం మానుకున్నారు. సుద్యుమ్నుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయింది. స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి యువతలికి వచ్చి అరణ్యంలోనే స్థిరపడిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసు ఒప్పలేదు. ఇళ అనే పేరుతో ఆ అడవిలోనే అలా అలా తిరుగుతున్నాడు. పరివారం మొత్తం చెలికత్తెలై సేవలు చేస్తున్నారు.
ఇది ఇలా ఉండగా ఒక రోజున బృహస్పతి భార్య తారకు చంద్రునికి జన్మించిన బుధుడు యవ్వనవంతుడై ఆ అడవికి వేటకై వచ్చి అక్కడ ఇళ పేరుతో స్త్రీ రూపంలో ఉన్న సుద్యుమ్నుని చూశాడు. ఇళ అందానికి మోహితుడయ్యాడు. ఆమె హావభావాలు అతణ్ణి అమితంగా ఆకర్షించాయి. ఇళ కూడా అలాగే స్పందించింది. బుధుణ్ణి పతిగా వరించింది. ఇద్దరూ గాంధర్వ రీతిని వివాహం చేసుకున్నారు. తరువాత ఇద్దరకు ఒక పుత్రుడు కలిగాడు. వానికి పురూరవుడు అని పేరు పెట్టారు. తరువాత స్త్రీ రూపంలో ఉన్న సుద్యుమ్నుడు తన కులగురువైన వశిష్ఠుని స్మరించాడు. అతని దుఃఖకర స్థితికి జాలి చెందిన వశిష్ఠుడు శివుని ప్రార్థించి సుద్యుమ్నుని స్త్రీత్వాన్ని తొలగించమని అభ్యర్థించాడు. పూర్వం తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్యే మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు. ఈ సుద్యుమ్నుడు ఇక నుంచి ఒక నెల పురుషుడుగా, ఒక నెల స్త్రీగా ఉంటాడని అభయం ఇచ్చాడు. దీనికే సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషునిగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుని అనుగ్రహంతో పరిపాలన సాగించాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెల రోజులు రాజమందిరం విడిచి బయటకు రాలేదు. పురుష రూపంలో ఉన్న మాసంలో పరిపాలన చేసేవాడు. కానీ అది ప్రజలకు నచ్చలేదు. సుద్యుమ్నునికి ఉత్కలుడు, గయుడు, విమలుడు అనే ధార్మికులైన పుత్రులు కలిగారు. వారంతా దక్షిణాపథానికి రాజులయ్యారు. పురూరవుడు యవనంలోకి ప్రవేశించగానే రాజ్యం అతడికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు సుద్యుమ్నుడు. తరువాత కాలంలో పురూరవుడు ప్రతిష్టానపురాన్ని చక్కగా పాలించాడు. మరొక్కమారు అందరికీ వందనాలు. స్వస్తి.